Hi friends, welcome back to our channel Capturing Wings. ఇవాళ ఎవరికైతే సబ్స్క్రైబ్ చేయడం రాకపోతే ఈ వీడియోలో గమనించి చూడండి. నేను చూపిస్తాను చూడండి. సబ్స్క్రైబ్ బటన్ అది, దాన్ని ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. అది లైక్ బటన్, ఒత్తితే లైక్ అవుతుంది. కామెంట్ బటన్, అందులో మీరు ఏమైనా కామెంట్ చేయాలంటే చేయొచ్చు. షేర్ బటన్, ఏమైనా షేర్ చేయొచ్చు ఎవరికైనా. Hi guys, welcome back to our channel Capturing Wings. ఇవాళ మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు ఒక surprise. Let's go, come on.
Hi guys, మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది చూపిస్తాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు ఫ్రెండ్స్.
వెళ్తున్నాము.
మేము ఎక్కడ వెళ్తున్నామో చూడండి.
Come on, let's go childrens. పదండి, తొందర తొందరగా నడవండి. ఏయ్, మంచిగా నడవండి. Let's go.
ఎక్కడికి వెళ్తున్నాము?
ఎక్కడికో సర్ప్రైజ్.
సర్ప్రైజ్, సర్ప్రైజ్, సర్ప్రైజ్ అంటుంది మా అమ్మ. ఎక్కడికో తీసుకెళ్ళట్లేదు.
తీసుకెళ్తున్నా కదా.
చెప్పు.
చెప్తా కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తా కదా. ఆ?
సరే.
ఓకేనా?
ఓకే.
సరే, నేను ఎక్కడికి తీసుకపోతే అక్కడికి రండి, ఓకేనా? చలో చలో చలో, లాక్కో.
ఎక్కడికమ్మమ్మ?
మీకు తెలుస్తుందా ఎక్కడికో?
అర్థమైతలేదు.
అర్థమైతే లేదా? నేను ఎక్కడికి తీసుకపోతే అక్కడికి రండి.
ఇటు సైడ్ మేము అసలుకి రాలేదు.
ఎప్పుడు రాలేదు కదా ఇటు సైడ్?
రాలేదు.
రండి, నేను ఒక ప్లేస్కి తీసుకెళ్తున్నా. కమాన్.
అది ఎక్కడికి చెప్పు.
చెప్తా, సర్ప్రైజ్.
సర్ప్రైజ్ కాదు అని చెప్పేసి.
చెప్పను ఇప్పుడే.
చెప్పు.
చెప్పను, చెప్పను.
చెప్పు, చెప్పు.
చెప్పను.
స్నానం ఎందుకు చేపించినావు అసలుకి?
తలస్నానం చేయాలి కదా అని చేయించిన.
నేను నిన్న చేస్తా కదా, ఇవాళ నీదే చేయంటే చేపి అంటే వాళ్ళు చేపించావు ఎందుకు?
ఎందుకు? ఒక ప్లేస్కి తీసుకెళ్తా అని చేయించిన.
ఏ ప్లేస్కి?
నేను తీసుకెళ్తున్నా కదా.
తీసుకెళ్తున్నావు కదా అంటే ఏ ప్లేస్కి చెప్తే కదా.
Surprise place.
పేరేమో సర్ప్రైజ్ ప్లేస్.
అవును.
పేరే సర్ప్రైజ్ ప్లేసా?
అవును.
Surprise place.
అవును. వెళ్తున్నాము, దగ్గరకు వచ్చేసాము, దగ్గరకు వచ్చేసాము.
ఎక్కడికి?
చూడండి, దగ్గరకు వచ్చేసాము.
ఓహో, గుడికా?
ఓహో ఏంది ఓహో?
గుడికే కదా కదా, గుడికే కదా, గుడికే తలస్నానం చేస్తావు. సర్ప్రైజ్ ప్లేస్ అని గుడికి తీసుకొచ్చినావు.
ఏం గుడి?
తెలీదు.
తెలియదు. సర్ప్రైజ్.
ఏం గుడి అనేది సర్ప్రైజ్ అసలు?
అవును,
గుడికి తీసుకురావడం అనేది సర్ప్రైజ్.
సర్ప్రైజ్.
ఇటు నుంచి ఎంట్రన్స్ కదా. సో హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చేసి ఇవాళ గుడికి వచ్చాము. ఎక్కువ రష్ లేరు, అందుకే తొందరగా చేసేసుకొని తొందరగా రావచ్చు.
శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయం. చూడండి గైస్, వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయం. ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసాము.
టెంపుల్ కానీ సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని చెప్పింది మా అమ్మమ్మ.
కన్యక పరమేశ్వరి దేవాలయం, గదా స్తంభం చూడండి, ఎంత చూడముచ్చటగా ఉంది గదా స్తంభం. అమ్మవారు కన్యక పరమేశ్వరి దేవి అమ్మవారు. అమ్మవారు దేవి అమ్మవారు కన్యక పరమేశ్వరి దేవి. చూడండి గైస్, చాలా అద్భుతంగా ఉంది అమ్మవారు అయితే. చూడండి, శివుడు, శివలింగం, శ్రీ నాగరేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ హోమం చేసేటట్టున్నారు. వినాయకుడు, ఎలుక, వినాయకుడి వాహనం ఎలుక. వినాయకుడు చూడండి, అద్భుతంగా ఉంది వినాయకుడి విగ్రహం. శ్రీ కార్యసిద్ధి గణపతి ఆలయం. ఇటు నుండి వెళ్తే ఇంకా చుట్టూ టెంపుల్ చుట్టూ ఇది టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ సత్యనారాయణ వ్రతాలు కూడా చేసేటట్టున్నారు. సత్యనారాయణ పీట. చూడండి, టెంపుల్ చుట్టూ అయితే తిరుగుతున్నాము. మధ్యలో అమ్మవారు ఉంది. చుట్టూ 4 చిన్న చిన్న గుడులు ఉన్నాయి. శివుడు, మళ్ళీ విఘ్నేశ్వరుడు అంటే గణపతి.
అమ్మమ్మ టెంపుల్ బాగుంది.
శ్రీ సూర్య ఆలయం.
అమ్మమ్మ టెంపుల్ బాగుంది కదా.
శ్రీ సూర్య ఆలయం. సూర్య భగవానుడు చూసుకున్నట్టయితే ఇక్కడ సూర్య భగవానుడు ఆలయం ఇది. శ్రీ కృష్ణ ఆలయం ఎదురుగా కనిపించేది కృష్ణ ఆలయం.
శ్రీకృష్ణ ఆలయం చూడండి. కృష్ణుడైతే చాలా బాగున్నాడు. ఇక్కడ ఈ 4 టెంపుళ్ళు చుట్టూ ఉన్నాయన్నట్టు. మన అమ్మవారికి సింహం వాహనం. ఇటు చుట్టూ ఇది గుడి చుట్టూ 4 గుళ్ళు అయితే ఉన్నాయి చూడండి. మళ్ళీ కన్యక పరమేశ్వరి ఆలయం ముందుకైతే వచ్చేసాము. అమ్మవారి వాహనం సింహం. ఇక్కడ ప్రసాదాలు పెడుతున్నారు.
ఇక్కడ ప్రసాదాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదేదో లెటర్ ఇచ్చారు ఫ్రెండ్స్, ఎందుకో తెలియదు. అమ్మమ్మ ఎందుకు
బ్రహ్మోత్సవాలు బ్రహ్మోత్సవాలు ఉన్నాయి.
బ్రహ్మోత్సవాలు అప్పుడు
18th రోజు.
ఈ మంతా?
అవును.
సో గుడి క్లోజ్ చేసే టైం కూడా అయింది. గుడి క్లోజ్ చేసే టైం అయింది కానీ మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. చూసాము, గుడి మొత్తం చూసాము, బాగుందమ్మమ్మ.
అవునమ్మా, బాగుందమ్మా గుడి.
ఓకే.
మళ్ళీ ఒకసారి వద్దాం ఎప్పుడన్నా.
ఓకే.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట కొట్టండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అప్పుడే మా వీడియోస్ మీ ఫోన్లోకి వస్తాయి. Bye bye friends, tata,
Bye friends, see next video.
Bye bye.
see you in next video.
Okay, bye.